చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian E N T Care Centre. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.
Parliament సభ్యులు అనగానే ఒక గౌరవప్రదమైనటువంటి స్థానము. దేశంలోనే కొన్ని ప్రివిలేజెస్ అంటే ప్రత్యేకమైన విశేషమైనటువంటి అధికారాలు కలిగి ఉంటారు. ఎందుకంటే వాళ్లకు ఉండేటటువంటి ప్రత్యేకత ఏంటంటే ఈ దేశంలో పౌరులు ఏ రకంగా నడవాలి, ఏ నేరం చేస్తే ఏ శిక్ష పడాలి, నేరాలకు సంబంధించే కాకుండా పౌర జీవన విధానం కావచ్చు, చట్టాలు కావచ్చు, ఇవన్నీ చేసేటటువంటి అత్యున్నతమైనటువంటి స్థాయి విచక్షణ కలిగినటువంటి వ్యక్తులుగా పార్లమెంటు సభ్యుల్ని చూడాల్సి ఉంటుంది. పార్లమెంటు చట్టసభల సభ్యులు అంటుందంటే ఈ దేశానికి సంబంధించినటువంటి చట్టాలు, పౌర జీవన విధానాలు, ఈ దేశం ఎలా నడవాలి అనేటటువంటిది నిర్దేశించేటటువంటి పొజిషన్లో ఉంటారు. అటువంటి చట్టసభల సభ్యులే పరస్పరం కొట్లాడుకుని లేదా కాట్లాడుకుని తోపులాటలు లేదా ఘర్షణలకు దిగి తాము చేసేటటువంటి చట్టాలు, తాము చేసినటువంటి చట్టాలని తమ మీద ప్రయోగించి చర్యలు తీసుకోండి అంటూ పోలీస్ స్టేషన్లో గడప తొక్కి పరస్పరం ఫిర్యాదులు చేసుకోవడం అంటే నిజానికి ఆ చట్టసభలకే ఒక నైతికంగా ఒక అవమానకరం కింద చెప్పాలి. అంతేకాకుండా వాళ్ళు ఎన్నుకున్నటువంటి ప్రజలు దాదాపు ఒక్కొక్క loksabha సభ్యుడిని చూస్తే కనుక సగటున ఇరవై ఐదు లక్షల మంది ప్రజలకి ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఒక్కో loksabha సభ్యుడు. అటువంటి అత్యున్నతమైనటువంటి ఆ ప్రజల జీవన విధానం, ప్రజలు ఎలా ఉండాలి అనేటటువంటి దానికి మార్గదర్శకంగా రోల్ మోడల్గా ఉండాల్సినటువంటి సభ్యులు ఇటీవల చూస్తే కనుక పార్లమెంట్ ఆవరణలోనే పరస్పరం ఘర్షణకు దిగి గాయపడటం, అంటే ఇద్దరు భారతీయ జనతా పార్టీ అటు అంబేద్కర్ ఇష్యూ, అంబేద్కర్ని అవమానపరిచారనేటటువంటి ఇష్యూ మీద ఇండియా కూటమి సభ్యులు కాంగ్రెస్ నేతృత్వంలో, ఇటు అంబేద్కర్ని కాంగ్రెస్సే అవమానపరిచిందంటూ ఎన్డీఏ కూటమి సభ్యులు పరస్పరము మోహరింపులతోటి ధర్నాలు ఆందోళన చేస్తూ పార్లమెంట్ ఆవరణని అట్టుడికిస్తున్నారు. ఈ సందర్భంగా తోపులాట లేదా ఘర్షణ చోటు చేసుకోవడము, ఘర్షణ అంటే నిజానికి ధర్నాలు చేసుకోవడం, ఆందోళన చేసుకోవడం ఒక స్థాయి వరకు అనుమతించినప్పటికీ సంయమనం పాటించకుండా అది ఒక భౌతికమైనటువంటి ఘర్షణగా మారడం అనేది చట్టసభ యొక్క ఔన్నత్యానికి ఇబ్బందికరమే, వాళ్ళ యొక్క వ్యక్తిగతమైనటువంటి నైతిక ప్రవర్తన కూడా ఇబ్బందికరమే. ఇద్దరు సభ్యులైతే గాయపడటము, ముఖ్యంగా ఒరిస్సాకు చెందినటువంటి భారతీయ జనతా పార్టీ సభ్యుడు ప్రతాప్ చంద్ర షడంగి కావచ్చు, ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి ముఖేష్ రాజ్పుత్ కావచ్చు, వీళ్ళిద్దరూ గాయపడడము, ఒకరికైతే ప్రతాప్ చంద్ర షడంగికి అయితే కణత పైన కుట్లు వేయాల్సినటువంటి పరిస్థితి రావడము, ఇంకా ముఖేష్ రాజ్పుత్కి తలపైన గాయం కావడము, ఇవన్నీ అంటే భౌతికంగా దాడి స్థాయికి పార్లమెంటు సభ్యుల మధ్య ఉండేటటువంటి వివాదం దిగజారడం అనేది నిజంగానే అవమానకరమైనటువంటి విషాదకరమైనటువంటి ఘట్టంగానే చూడాలి. అందులోనే ఈ వివాదంలో రేపు భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీకి, భవిష్యత్తులో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి అగ్రనాయకుడిగా ఉండి జాతీయ ప్రతిపక్ష నాయకుడిగా ఎల్ఓపి లీడర్ ఆఫ్ అపోజిషన్గా ఉన్నటువంటి rahulgandhi ఇన్వాల్వ్ కావడము, ఆయన పైన సైతము హత్యానేరం కింద కేసు నమోదు కావడం ఇది చాలా దురదృష్టకరము. తన అన్నకు మద్దతుగా priyankagandhi రంగంలోకి దిగారు. మరోవైపు rahulgandhi వివాదంలో ఇరుక్కున్నటువంటి నేపథ్యంలో ఖర్గే రంగప్రవేశం, అంటే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఖర్గే రంగప్రవేశం చేసి తనను తోసేశారు, తన కాలికి గాయమైందని చెప్పడము, దీంతో అటు భారతీయ జనతా పార్టీ వాళ్ళు rahulgandhi ఇతరుల మీద హత్యాయత్నం వంటి కేసులు నమోదు చేస్తే భారతీయ జనతా పార్టీ నాయకుల మీద కాంగ్రెస్ పార్టీ కేసులు నమోదు చేయించడము, మరోవైపు భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి rajyasabha సభ్యురాలు rahulgandhi తన పట్ల అభ్యంతరకరంగా ప్రవర్తించారు, మహిళా సభ్యురాలు అభ్యంతరకరంగా ప్రవర్తించారంటూ rajyasabha చైర్మన్కి ఫిర్యాదు చేయడము, ఇది ఒక స్థాయిని దాటి నైతికత అనైతికత మధ్య ఉండేటటువంటి బ్యాలెన్స్ను కోల్పోయి పరస్పరం భౌతిక ఘర్షణ, అదే సమయంలో అమానవీయమైనటువంటి స్థాయిలో మహిళలు సైతం రంగప్రవేశం చేసేటటువంటి స్థితికి వెళ్ళడము, మహిళలు సైతము లీడర్ ఆఫ్ అపోజిషన్ మీద ఆరోపణలు చేసేటటువంటి స్థాయికి వెళ్ళడం అనేది ఖచ్చితంగా పార్లమెంట్ సభ్యులు ఆత్మావలోకనం చేసుకోవాలి. అంతేకాకుండా ఒక రాజకీయ వివాదము లేదా వివాదాన్ని రాజకీయంగానే చూసుకోవాలి తప్ప భౌతికంగా బలాబలాలు తేల్చుకునే దానికి వెళితే కనుక ఖచ్చితంగా తాము చేసినటువంటి చట్టాలు, తాము చేసినటువంటి చట్టాలను అమలు పరిచేటటువంటి పోలీసులు వంటి వాళ్ళ దృష్టిలో వాళ్ళు మళ్ళీ బేడీలు వేసి తీసుకెళ్లేటటువంటి స్థితి కానీ, లేదంటే కేసులు నమోదు చేసి జైలులకు పంపించి అరెస్ట్ చేసి రిమాండ్లు విధించేటటువంటి పరిస్థితి కానీ పార్లమెంటు సభ్యులు వెళ్ళడం అంటే దేశ రాజ్యాంగానికి కూడా అవమానకరంగానే చెప్పాలి. ఏ రాజ్యాంగం కోసము, ఏ రాజ్యాంగ హక్కుల కోసము, ఏ రాజ్యాంగ నిర్మాత గౌరవం కోసం పోరాడుతున్నారో ఆ రాజ్యాంగ నిర్మాతకి, ఆ రాజ్యాంగానికి సైతము అమానవీయమైనటువంటి అగౌరవం చేసినట్లుగానే పార్లమెంట్ సభ్యులు గ్రహించాల్సి ఉంటుంది. అందువల్ల ఇది మిగిలినటువంటి రాష్ట్రాల శాసనసభలకు కూడా ఇటువంటి పోకడ, అంటే సాక్షాత్తు దేశంలో అత్యున్నత చట్టసభ అయినటువంటి పార్లమెంటు loksabha rajyasabha లోనే ఘర్షణలు జరగడము, భౌతిక దాడుల స్థాయికి వెళ్ళడం అంటే తామేమి తక్కువేమి తినలేదన్నట్లుగా రాష్ట్రాల అసెంబ్లీల సభ్యులు సైతము ఈ రకమైనటువంటి ప్రవర్తనకి దిగేందుకు, ఈ రకమైనటువంటి ప్రవర్తన సమర్థించుకునేందుకు అవకాశం ఉంటుంది. అందువల్ల దేశానికే ఆదర్శంగా రోల్ మోడల్గా ఉండాల్సినటువంటి పార్లమెంటు ఔన్నత్యాన్ని, హుందాతనాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత పార్లమెంట్ సభ్యులపై ఉంటుంది. ఆ గౌరవాన్ని తమకు తాము వ్యక్తిగతంగానే నిలబెట్టుకోవాలి, చట్టసభ సభ్యులుగా ఆ పార్లమెంటు గౌరవాన్ని కూడా కాపాడాల్సి ఉంటుంది. అందువల్ల ఇటీవల తాజాగా చోటు చేసుకున్నటువంటి భౌతిక ఘర్షణ అనేటటువంటి దాన్ని దేశ ప్రజానీకం మొత్తం ఖండిస్తున్నారనే మనం చెప్పాలి.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian E N T Care Centre, Begumpet, Hyderabad.